మా మామయ్య అంటే మా మేనమామయ్య, మా అమలక్కాయ్ వాళ్ళ ఇంటికైతే వచ్చాము. ఆయన చక్కగా పశువుల పాక అలంకరించాడు, బయట కుర్చీలు వేశాడు. ఈవినింగ్ రండి, అందరూ రౌండ్ టేబుల్ వేద్దాం, కాసేపు మాట్లాడుకుందాం, మంచి చెడులన్నీ. దానికోసం చక్కగా ఇక్కడ ఉన్నాం. ఇప్పుడు మా చిట్ట అక్కాయ్, మా పెద్ద అక్కాయ్, మా మధ్య అక్కాయ్, అన్ని అక్కాయలు ఆమె అమ్ముల అక్కాయ్ లోనికి వెళ్ళింది, వస్తుంది ఇప్పుడు. మంచి గ్లాస్కో శారీ కడతాకి వెళ్ళింది. రాగానే మా అక్కయ్య రాగానే ఇక ఫోటో షూట్ పెడతాం. ఇప్పుడైతే అందరం కూర్చున్నాం. చల్లటి స్ప్రైట్ ఇచ్చాడు, తాగేసాం. పిల్లలకి థమ్స్అప్ కూలింగ్లో పెట్టాం.
డెకరేషన్ కూడా
అది సంగతి.
కీర్తి చెంగెవరే లాగేది.
ఏంటి ఈ గ్యాప్లో అన్ని తీసారా? కూర్చున్నాగా నెక్స్ట్ ఎవరు పెళ్ళి అనగానే నాదేరా అంటున్నాడు. తర్వాత మ్యారేజ్ డే ఎప్పుడు మాయా అని అడిగితే మార్చి అంటున్నాడు. మార్చి కాదు మాయా, మే అని చెప్పాడు. అది సంగతి.
నలభై ఏళ్ళు అయిందంటగా, నిజమేనా?
ఏరా? నెక్స్ట్ పెళ్ళి మాది మాది అంటున్నారండి, కీర్తిదిగా.
ఏ, గుడ్లు పెద్ద గుడ్లు పెద్ద చేసింది కానీ ఏమ్మా ఏంటి మీరు నాన్న అన్నయ్య చెబుతా ఏంటి ఇప్పుడు?
ఆ ఫీలింగ్ ఎంత బాగుందో. Golden words not repeat.
మామాజీ వచ్చేసింది, మీ ఆవిడ పక్కన కూర్చుంది, ఏం లేదా?
ఆయన కూడా గ్లాస్ సొసైటీ వేస్తాడంట.
గ్లాస్ పద్మ ఇంట్లోకి వచ్చి నమ్మలేకపోతుంది.
అవి ఇప్పుడే వచ్చింది.
ఆయనకు కూడా అంటే గ్లాస్ కో షర్ట్ ఉంటుందా?
ఇది పవర్ చైన్ కప్పే అందులోకి సరిపోయింది. గ్లాస్ షర్ట్ వేస్తున్నాడు.
Happy Christmas, merry merry Christmas, happy happy Christmas, merry merry Christmas. అందరికి ఒక్కడు కూడా చెప్పడు.
ఏం చేస్తాడు వాడు?
Flash man, flash man, flash man, flash man.
జాగ్రత్త, బాత్రూంలో పడతావు.
అదేంటి?
లైన్ కోసం లైన్ కోసం గ్రీజ్ గీస్తున్న చిని అక్క, చిని అక్క.
ఏదో ఒకటి పాట కీర్తి, ఏదో ఒకటి పాట.
స్తుతి, స్తుతి, స్తోత్రము. ఆ పాట.
అదేంటి నీరసం వస్తుంది, కొంచెం స్పీడ్ గా రండి.
ఆ, కానీ.
గిట్టి మధ్యలో.
వాళ్ళకి తగ్గట్టుగా ఉంది పాట.
డాన్స్ చేయాలి.
ఏంటోరా?
అసలు కాన్సెప్ట్ ఏంటి అసలు?
కాదు, ఏంటి పట్టుకొని లేపేస్తుంది. ఆ, సరే సరే, అది శాంపుల్. ఇప్పుడు నిజంగా ఆ, రైట్. రా.
ఇప్పుడు కృష్ణరెడ్డి కృష్ణరెడ్డి కుమారి
ఆ, రా. ఆ, ఓకే. ఆ, సరే.
అయిపోయింది, మాది అయిపోయింది.
ఏ కాదు, ఇప్పుడు మీరే. ఆ, వెళ్ళు
మీరే
వెళ్ళు, వెళ్ళు. మా మేనమామ మా మేనమామ వచ్చాడు, అందరినీ చూస్తున్నాడు.
మీరే వెళ్ళండి నెక్స్ట్ బాబాయ్.
వెళ్ళు వెళ్ళు మా వెళ్ళు.
తర్వాత జోసెఫ్ మేరీగోల్డ్.
ఇప్పుడు ఇప్పుడు పప్పు సాంబార్ అప్పడం ఏ ఏదైనా ఆ,
ఎక్కడ నడుస్తున్నారు చూడండి ఇక్కడ
రవ్వ లడ్డు కావాలా?
ఏ లైన్ మీద నడాలి. ఆ, ఇడ్లీ సాంబార్ వడ, ఫ్రై ఫ్రై కావాలా, చికెన్ కావాలా?
ఏంటి కృష్ణరెడ్డి నేల లెక్క పెడుతున్నావు? కింద నేల నేల ఏదో లెక్క పెడుతున్నాడు రా.
ఇడ్లీ సాంబార్ గారి వడ, ఇడ్లీ సాంబార్ గారి వా.
కాదు, అమ్మో,
ఆ,
కాదు, నేను చెప్పనా?
స్టార్ట్. చాయ్ టీ కాఫీ గెలవలా.
ఆ? అసలు ఎవరో గెలవలా, నువ్వు నువ్వు ఇద్దరు కూర్చోలా.
ఆ, వెళ్ళు. ఆ, స్టార్ట్.
ఇద్దరు ఒకరినొకరు గెలిపించుకున్నారు.
ఆ, ఇద్దరు గెలవలా.
ఆ, స్టార్ట్. ఆ, నేను పాడతా కానీ. ఆహా, సర్లే సర్లే కానీ. యమో ఆనందము. స్టాప్. అంటే కాదు బావే, ఎందుకు వచ్చిన గొడవ తోసేస్తుంది, లేకపోతే పెట్టి కూర్చో.
ఇప్పుడు
ఆ, ఓకే.
మేరీగోల్డ్ జోసెఫ్,
ఆ, లే. ఆ, దామా.
మేరీగోల్డ్ జోసెఫ్. నాని ఒక నిమిషం.
ఏయ్, అరే కెమెరా తీసుకురా.
రెడీ.
ఆ, ఓకే, స్టార్ట్. ఆ, పాట ఏం పాట?
ఏదో పాట పాడతారు నువ్వు.
ఆ జిమ్ముక్కలు జిమ్మెక్కలు.
ఏంటి నువ్వు అలా వదిలేసి అలా బాగుంటుంది క్లాస్.
నాని బాబా సౌండ్ చేస్తావు. ఒకటే చిన్నది బాగున్నా బాగోపోయినా ఒకటే. సర్లే, చెప్పండి చెప్పండి.
Run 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 run. అందరూ మగవాళ్ళే గెలుస్తున్నారు, మగవాళ్ళే గెలుస్తున్నారు.
ఓ. అమ్మ కీర్తి తెలిసిపోయిందా? ఇగో చూడు, ముగ్గురిని చూసింది కదా, ఇంట్లోనే ఆడవాళ్ళు బయట మగవాళ్ళే గెలవాలంట.
మన ఇంట్లో ఉన్నాయి తీసుకెళ్ళాల్సింది.
అంటే ఒక్కొక్క స్టెప్ నేర్చుకుంటుంది.
బాబాయ్ మీరే.
ఆహా కాదు, వాళ్ళు కళ్ళతో మాట్లాడుకుంటారు. ఏమండి, నువ్వు వద్దు.
ఏమండి నువ్వు ఓడిపో, ఏంటి కుదరదు.
<laughs>
ఏం పాట? కళ్యాణం కమనీయమా? రా, కూర్చోమా.
అరే నవీను ఇది జరుగురా నవీను.
ఆ, రాన్ రాన్
హలో హలో దిష్టి బొమ్మ గారు జగన్.
అమ్మా చున్ని కింద ఆడాడు, నేను తొక్కేస్తాడు. ఆ, ఏ?
అయ్యో.
చేసావా? అదే అలాంటి మూమెంట్ వచ్చినట్టు తీసారా? ఆ. ఆ బాబు శనగశెట్టి వారి అల్లుడు, శనగశెట్టి వారి అల్లుడు.
ఆ ఆ ఓహువా ఓహువా ఓ ఓ.
ఇగో ఈయనకేం పాట పాడతారు?
Run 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 run.
ఏ రాజేషు గెలవాలి మనం. రాజేషు ఆ, అది
ఏ!
ఏ, ఇగో చూడు, నేను గెలిచినా సరే నువ్వు రా.
మన ఇద్దరం ఇద్దరం గెలిచా అన్నట్టు చెప్పాడు.
ఆ, ఓకే.
నానే.
ఆ బాబు రాయా, శనగశెట్టి వారి కోళ్ళు. ఆహా.
సోనది కూడా వెళ్ళాడు చూడు కెమెరా పట్టుకుందామని.
ఆ, ఓకే. ఏ పాట? కళ్యాణం కమని ఏ పాట? ఏ, ఆ, వాళ్ళందరూ తిరిగారు. ఆ.
వాళ్ళందరూ తిరిగి
లేదురా, ఏ, లేదురా, పద్దే, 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 లేదు. పద్దే, పద్దే, పద్దే.
చేతులు అడ్డం పెట్టేస్తున్నాడు.
ఏ, మొత్తానికి మొత్తానికి తిరగరాసిందిరా. చెయ్యటం కాదు, పద్దే తిరగ రాసేసింది అందరు. ఎట్టయినా
కీర్తి నువ్వే సురక్ష.
ఆ, అబ్బో. సరే ఇప్పుడు కీర్తి చింతల్లి.
చంద్ర.
ఆ.
Boys boys.
ఆహా, లేడీస్ ఫస్ట్. అమ్మా లేడీస్.
బాయ్స్ ఆడతారు ఎందుకు?
అరే అది చూడు, నేను పరిగెత్తలేను కానీ నవీను నువ్వే కూర్చోరా.
సరే.
ఆడేరాడు.
ఇదేంటి అక్క తమ్ముడా, నువ్వెందుకు యాక్షన్ చేస్తావు?
ఆ, నువ్వు మామూలుగా
మా అక్కకి సీట్ ఇస్తా అంటున్నాడు.
ఆ, ఓకే. అక్క తమ్ముడా ఎవరు పై చెయ్యి?
అదే.
ఆ, నడు. అక్క తమ్ముడా ఎవరిది పై చెయ్యి?
అక్క పై చెయ్యి, తమ్ముడి పై చెయ్యి, ఇద్దరి పై చెయ్యి. మూడు రూపాయలు పెట్టు.
ఆహా, అది కాదు, అది కాదు, అది కాదు. చింతలేని
A B C D E F G.
ఆ, ఓకే స్టాప్.
నాని మీ ఇద్దరు.
ఏం కృష్ణ ఉక్కిరి బిక్కిర్లు అవుతుందా ఏంటి?
వచ్చినట్టు ఉంటుంది కానీ రావట్లేదు కదా.
కాదు, ఉక్కిరి బిక్కిర్లు అయిపోతున్నాడు, ఏంటో అర్థం కావట్లే.
దేని గురించి? ఎందుకని?
రవ్వ లడ్డూలు కావాలని అడిగావంట కదా, నీకోసం రవ్వ లడ్డూలు చేస్తానని.
పద్దు చేయిది అమ్మా, ఇట్లా నుంచో నుంచో నుంచో, పో- చేయిది చాలు, చేయిది. ఆ, సరే ఇగో నిన్ను తీస్తానులే, నిన్ను తీస్తానులే.
మళ్ళీ తిప్పావు.
ఆ వీడియో కోసం కాదు, అలా చూస్తే నవ్వు వస్తుంది.
బిగ్ మీ బిగ్ మమ్మీ వస్తుంది.
అది ఇంతవరకు తెలియదు మావయ్య అయితే.
ఏం చేస్తున్నావు వదిన? ప్రశాంతంగా ఆ, ఒక ముద్ద తినేసేసి పడుకునే పని లేకుండా, పడుకునే ఇది లేకుండా ఎందుకు అనవసరంగా మమ్మల్ని భోజనానికి పిలిచి.
అదో పెద్ద పని. వచ్చేదే ఎప్పుడుకో ఒకసారి.
ఇప్పుడైతే మా వదిన వేడి వేడిగా కుక్కర్లో రైస్ కడిగి పెట్టేసేసింది. చక్కగా మంచిగా వేడివేడిగా కోడిగుడ్డు పొరుడు వంట చేస్తుంది.
మూడిళ్ళు. డాడీ ట్వంటీ రూపీస్ అందరూ వెళ్తున్నారు అని. అప్పుడు విజయవాడ నుంచి, ఆ, ఇక్కడ నుంచి అమరావతి కేసరపల్లి నుంచి అడిగితే ఇరవై రూపాయలు అంటే ఆ, ఆరు రూపాయలు, నాలుగు కేజీలు బియ్యం వస్తాయి. నాలుగు కిలోలు బియ్యం అంటే వారం రోజులు మన ఇంట్లో బియ్యం వద్దు అన్నాడు. ఆ, ఇవాళ ఇరవై రూపాయలు పాకెట్ మనీ ఇస్తే మైకిల్ కానీ సోమనాథ్ కానీ ట్వంటీ కనీసం హండ్రెడ్ ఫిఫ్టీ ఇవ్వు అంటున్నారు.
మా అమ్మాయి ఐలాండ్ వెళ్తుంది.
ఉమ్.
తొమ్మిది వందల యాభై రూపాయలు అడుగుతుంది అక్కడ ఐలాండ్ కి.
హాయిలాండా?
మళ్ళీ దానికి మళ్ళీ వెళ్ళాలంట, ఎందుకంటున్నావు?
పోయినసారి వెళ్ళి వచ్చాము.
ఆ.
వెళ్ళిపోతాం మళ్ళీ ఎవరు కలవం.
ఆహా, మీరు టెన్త్ ఏం చేస్తారంటే మీరు ముందుగానే ప్లాన్ చేయండి.
మమ్మీ ఎక్కడికి పంపింది?
ఆహా, ఒకసారి నా మాట విను. మీ టెన్త్ వాళ్ళు అందరూ తొందరగా చేసుకుందాం అని ముందుగానే ప్లాన్ చేసుకోండి. మీరు ఇప్పుడు వీళ్ళందరూ గ్యాదర్ చేసుకుంటానికి దొరకటానికి కుదరట్లేదు కదా. అలా ఒకటి చేయండి. తర్వాత హాయిలాండ్ కదా, నేను చూడలేదు, వచ్చిన తర్వాత మనం వెళ్దాం.
పాపడ్స్.
పో.
జాన్ తొమ్మిదో తారీఖు.
ఆహా, అది వదిలేసి జాన్ తొమ్మిది కాదు, ప- పదో తారీఖు పెళ్ళి, పదకొండో తారీఖు వస్తాను నేను. పదకొండో తారీఖు పెళ్ళి ఉంది ఇక్కడ.
ఎక్కడికి వెళ్ళిపోతున్నారు?
ఇప్పుడు కాకపోతే తర్వాత అయినా సరే వెళ్దాం. ఆహా, పచ్చడిదే అమ్మా, పచ్చడి.
ఇక్కడే.
పెట్టాను.
ఇదిగో అన్నయ్య.
కనీసం హ్యాపీ క్రిస్మస్ అని కూడా చెప్పలేదు, ఫుల్ ఎంజాయ్మెంట్ లో ఉన్నట్టున్నావురా.
Happy Christmas Raju. Same to you.
Happy happy Christmas, merry merry Christmas.
కాదు, ఏంటి సునీత తెచ్చేస్తుంది
వాడికి హ్యాపీ క్రిస్మస్ చెప్తానే ఉన్నాడు వాడికి.
హ్యాపీ క్రిస్మస్ ఆడే.
సేమ్.
<laughs>